హాయ్ అందరికీ, welcome to GiriJyothi kitchen. కాకరకాయ కూర చేదు లేకుండా చాలా టేస్టీగా ఎట్లా చేయాలనో వీడియోలో చూపిస్తాను. కాకరకాయ కూర అంటే ఇష్టం లేని వారు కూడా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. నేను చేసినట్టు చేయండి. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ కాకరకాయలను పైన పొట్టుగానే లోపల గింజలు తీయకుండా రౌండ్గా కట్ చేసుకోవాలి. వాటర్లో కొంచెం సాల్ట్ వేసి కాకరకాయలను వేసి వీటిని కొద్దిసేపు బాగా కడగాలి. ఇలా ఉప్పు నీటిలో కడగడం వల్ల చేదు అనేది కొంచెం వరకు తగ్గుతుంది. కాకరకాయ ముక్కలను వేరొక గిన్నెలోకి వేసుకుని ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి దీంట్లోనే కొంచెం చింతపండు రసం కూడా వేసి చింతపండు రసం ముక్కలకు బాగా పట్టేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల్లో చింతపండు రసం అనేది బాగా మగ్గిపోతుంది. ముక్కలకు బాగా పట్టి చేదు దీంట్లో దాదాపు సెవెంటీ పర్సెంట్ మొత్తం వెళ్ళిపోతుంది. మసాలా కోసం పల్లీలు ఒక్కటే వాడుతున్నాం దీంట్లో, కావాలంటే మీరు నువ్వులు కూడా వాడుకోవచ్చు. కర్రీ కోసం త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర ఆవాలు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేసి ఆనియన్స్ చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి ఇవి కొంచెం ఫ్రై అయినాక ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఇది బాగా ఫ్రై అయినాక కరివేపాకు వేసి ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే టమాటా మొత్తం మగ్గిపోతుంది. టమాటా బాగా మగ్గింది కదా, ఇప్పుడు ఇందులో సాల్ట్, ధనియా పౌడరు, జీరా పౌడరు, కారం, పసుపు ఇవన్నీ వేసి కొద్దిసేపు దీన్ని కలిపి ఇందులో ఇప్పుడు మనం ఫస్ట్ పౌడర్ చేసుకున్న పల్లీల పౌడర్ కూడా వేసి దీన్ని మరికొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం టమాటాలు వేయడం వల్ల పులుపు వస్తుంది కదా, అప్పుడు చేదు కూడా బాగా తగ్గిపోతుంది. చింతపండు రసం వేసి ఒక రెండు నిమిషాలు దీన్ని బాగా ఉడికించాలి. అప్పుడు ఆయిల్ పైకి మొత్తం తేలుతుంది. దీన్ని బాగా కలిపేసిన తర్వాత ఇందులో మన గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకుని కాకరకాయ ముక్కలు కూడా వేసి దీన్ని ఒక ఐదు నిమిషాలు బాగా హై ఫ్లేమ్ లో పెట్టి ఉడికించాలి. ఇది ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసి మరొక ఐదు నిమిషాలు బాగా ఉడికించాలి. కర్రీ అయితే చాలా బాగుంటుంది టేస్ట్, మీరు ఒకసారి ట్రై చేయండి. కాకరకాయ కూర ఇష్టం లేని వారు కూడా ఇలా ఒకసారి చేసి పెట్టి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్టీగా వస్తుంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారు, అంత టేస్టీగా చేదు లేకుండా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.